నమస్తే, welcome to mee five news. ఈరోజు యలమంచిలి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలతో పండగ వాతావరణం నెలకొంది. వీటిలో ముఖ్యంగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిపై నుండి పూర్తి స్థాయిలో ట్రాఫిక్ మళ్లింపు, పట్టణంలోని గురజాడ అప్పారావు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో నిర్మించిన అదనపు భవనాల ప్రారంభోత్సవం, త్రిమూర్తుల ఆలయం వద్ద ఏర్పాటు చేసిన తులసి గార్డెన్స్ పనుల ప్రారంభం, అచ్యుతాపురం నుండి అనకాపల్లి వెళ్లే రోడ్డు పనుల ప్రారంభం, ఇలా యలమంచిలి నియోజకవర్గంలో ఒకటే సందడి. యలమంచిలి శాసనసభ్యులు Kannababuraju, Visakha dairy chairman Adari Anand Kumar, municipal chairperson Pilla Ramakumari, మాజీ డీసీసీబీ చైర్మన్ సుకుమార వర్మల చేతుల మీదుగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. దివంగత నేత ఆడారి తులసిరావు జ్ఞాపకార్థం శ్రీ గురజాడ అప్పారావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శ్రీ ఆడారి తులసిరావు ట్రస్ట్ ద్వారా సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన తరగతి గదులను కన్నబాబురాజు, ఆనంద్ కుమార్, రమాదేవి, తేజవర్మ ఈరోజు ప్రారంభించారు. అనంతరం సుమారు కోటి రూపాయల వ్యయంతో అభివృద్ధి చేసిన తులసివనం పార్కు, అందులోని వాకింగ్ ట్రాక్ తదితర అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ వాకింగ్ ట్రాక్ ఉదయం పూట మహిళలకు మాత్రమేనని, సాయంత్రం వేళల్లో అందరూ ఉపయోగించవచ్చునని మున్సిపల్ చైర్పర్సన్ రమాకుమారి అన్నారు. గోతులమయమై వాహనదారులకు నరకాన్ని చూపిస్తున్న అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డుకి మోక్షం కలగనుంది. ఈ రోడ్డు పనులను కూడా కన్నబాబురాజు ఈ రోజే ప్రారంభించారు. ప్రారంభించడమే కాదు, అతి త్వరలోనే పూర్తి చేస్తామని కూడా అన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రారంభించిన యలమంచిలి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిపై సిమెంట్ స్లాబుల వాటర్ క్యూరింగ్ కారణంగా ఇప్పటి వరకు వాహనాల రాకపోకలకు అనుమతించిన విషయం తెలిసిందే. అయితే ఉదయం జెండా ఊపి ట్రాఫిక్ని బ్రిడ్జిపై నుండి పంపించారు. ఈ సందర్భంగా బ్రిడ్జి మీదుగా వైకాపా నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తుంది.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ five local news channel.